హాయ్ అండి, welcome to my YouTube channel AkhilaLifestyle. ఇంక ఇదైతే ugadi రోజు తీసిన వీడియో. ugadi పచ్చడి చేసుకుంటున్నాను. ఇంక ugadi పచ్చడి అయితే అందరికి తెలిసిందే కదా, కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. ఏమో మా అమ్మమ్మ వాళ్ళు అయితే చేసుకోరు పచ్చడి, భక్ష్యాలు అయితే చేసుకుంటారు. మా ఇంట్లో మా అత్త వాళ్ళు అయితే పచ్చడి చేసుకోరు, భక్ష్యాలు చేసుకుంటారు. ఇంకా నేనైతే నా పెళ్ళైన కొత్తలో అయితే మేము కేరళలో ఉండేవాళ్ళం. ఇంకా నేనైతే అక్కడే చేసుకున్నా. వీళ్ళ ఆచారాలు అయితే అప్పుడు నాకు తెలియదు, అంటే ugadi పచ్చడి చేసుకోరని. నేనైతే మా మమ్మీ వాళ్ళు చేస్తారు, ఇంకా అలానే చేశాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు ugadi పచ్చడి చేసుకోరు, ఓన్లీ భక్ష్యాలు చేసుకుంటారని. ఇంకా నేనైతే ఫస్ట్ నుంచి వెళ్ళి పెళ్ళైన నుండి చేస్తున్నా కదా అనేసి ఇంకా కంటిన్యూ చేసుకున్నా. ఇంకెప్పుడైనా చేసుకుంటా ugadi పచ్చడి. ఇంకా భక్ష్యాలు చేసి ugadi పచ్చడి చేసి దేవుడి కాడ పెట్టుకున్నాం. ఇంకా కొంతమంది అయితే నాన్ వెజ్ తినరు, కొంతమంది అయితే ugadi రోజు నాన్ వెజ్ తింటారు. ఇంకా మా వరంగల్ సైడ్ అయితే అందరు తింటారు. ఇంకా కుట్టోడు చూడండి, కుషోడు కుట్టోడు. మా సైడే చేసుకుంటాం మేమైతే. నేనైతే ఆ రోజు చికెన్ చేశాను, మటన్ చేశాను, బాస్మతి రైస్ అది బగారా అన్నం వేసుకున్నాం. అన్నం తినమంటే మా కుట్టోడు వేషాలు చూడండి, వాడికైతే అన్నం వద్దు, లెగ్ పీసే కావాలట వాడికి. ఇంకా నేనైతే మటన్ తినను, ఇంకా హరీష్ కోసం అయితే మటన్. ఆయన బెంగళూరు నుండి అయితే పాపం ugadi కోసమే వచ్చిండు. ఒక 2 డేస్ హాలిడేస్ ఉన్నా కూడా మా కోసం అయితే వస్తాడు, అక్కడే అయితే ఉండిపోడు. ఇంకా నేనైతే చికెన్ వేసుకున్నాను. ఇంకా నా కోసం చికెన్, పిల్లలు మటన్ తింటారు, చికెన్ తింటారు. కుట్టోడైతే మెయిన్ చికెన్ తింటాడు, వాడికి లెగ్ పీస్ కావాలి. ఇంకా కుషోడికి ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నాం. ఇంకా పిల్లలకి అయితే తినిపించి పంపించిన వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళైతే. ఇంకా నేను హరీష్ తింటున్నాం. ఇంకా మేము అన్నం తినేటప్పుడు అయితే మాకు ప్రపంచం లేని టాపిక్స్ అన్నీ మా దగ్గరే ఉంటాయి. ఇంకేవేవో మాట్లాడుకుంటాం, ఎక్కడెక్కడ మాటలు వస్తాయి. ఇంకా మన వాళ్ళు ఉంటే అంతే కదా.
ఇంకా ugadi తెల్లారైతే మళ్ళీ హరీష్ బెంగళూరు వెళ్తాడు. తిరుపతిలో గుండు చేయించుకున్నాడు కదా, ఇంకా జుట్టు కొంచెం కొంచెం వస్తుంది, కొంచెం కొంచెం రాలేదు. నీకు మొత్తం జుట్టు అంతా పోయింది, బట్టతల వస్తుందని చెప్తున్నా నేను. లేదురా రావట్లేదని ఆయన అంటున్నాడు, లేదు వస్తుందని నేను అంటున్నా. ఇంకా మేమిద్దరం అయితే చాలా ఫ్రీగా ఉంటాం. అంటే ఎవరైనా ఫ్రీగా ఉంటారు, కానీ కొంతమంది ఏమో కొంచెం భయపడతారు హస్బెండ్స్కి. మేమైతే చాలా ఫ్రీగా ఉంటాం, ఫ్రెండ్స్ లానే ఉంటాం. నీకు మాజా తెచ్చిన కదా, మళ్ళీ నా థమ్స్అప్ తాగుతున్నావు అంటున్నాడు. ఇంక ఇదైతే నెక్స్ట్ డే. నేను ఇంట్లో పని చేసుకుంటుంటే ఇంకా వాడు బయటికి వెళ్ళిండు. నువ్వు బయటనే ఉండాలి, ఇంట్లోకి రావద్దు అనేసి డోర్ వేసిన. వాడు అందుకే పిలుస్తున్నాడు పాపం. ఇంకా తెల్లారి కుట్టోడికి అయితే స్కూల్ ఉంది. ఇంకా వాడి కోసం అయితే మిల్ మేకర్ కర్రీ చేస్తున్నా, వాడి లంచ్ బాక్స్ కోసం.
ఇంకా నేనైతే సింపుల్గా చేసుకుంటా మిల్ మేకర్ కర్రీ. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాతకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాతకి పసుపుని అల్లం వేసుకుంటా. అవి కొంచెం పచ్చివాసన పోగానే ఇంకా టమాటాలు వేసుకొని అవి మెత్తగా ఉడికిపించుకుంటా. ఇంకా టమాటాల నుండి మొత్తం టమాటా ఉడికి ఆయిల్ మొత్తం రిలీజ్ అయ్యేటప్పుడు ఇంకా ముందునే కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకున్న మిల్ మేకర్స్ వేసుకుంటా. ఇంకా మిల్ మేకర్స్ అయితే ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం పసుపు, సారీ కారం పొడి, ఉప్పు అవన్నీ యాడ్ చేసుకుంటా. నాకైతే మిల్ మేకర్ కర్రీ చాలా ఇష్టం. ఇంకా హరీష్ బెంగళూరు వెళ్ళిపోయిండు అప్పటి వరకే. ఇంకా ఆయన ఉంటే మాత్రం మిల్ మేకర్ కర్రీ చేయను, ఆయన అసలు తినడు. ఇంకా ఆయన లేనప్పుడు నా కోసం చేసుకున్నప్పుడు మాత్రమే ఇంకా నేను మిల్ మేకర్ కర్రీ చేసుకుంటా. ఆయన ఉన్నప్పుడైతే అన్నీ ఆయనకు నచ్చినవి చేస్తా. నాకైతే ఫుల్ ఇష్టం మిల్ మేకర్ కర్రీ. ఇంకా నేను వండిన వెంటనే తింటున్నా. కుట్టోడు స్కూల్కి వెళ్ళిండు, ఇంకా వాడికి బాక్స్ కట్టేసి ఇంకా నేను తింటున్నా. ఎంతైనా మన వాళ్ళతో వండి తిన్నప్పుడు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఇంకా మనమే తింటే కొంచెం డల్గానే ఉంటాం. ఇంకా నా ఫేస్లో అయితే డల్నెస్ కనబడుతుంది. ugadi రోజు పూరీలు చేద్దాం అనుకున్నా, కానీ చేయలేదు. కుట్టోడు పూరి ఏ మమ్మీ పూరి ఏ మమ్మీ అంటే ఇంకా మళ్ళీ వాడి కోసం అయితే సాయంత్రం పూరి చేస్తున్నాను ఆ రోజు. ఇది ugadi రోజు అయితే కాదు, నెక్స్ట్ డే. ఇంకా వాళ్ళ నాన్న ఉంటేనైతే వాళ్ళు కావాలన్నా అయితే నేను చేసి పెట్టాను, కొన్ని ఇస్తా కొన్ని వేయను. ఇంకా వాళ్ళ నాన్న లేనప్పుడైతే ఏం కావాలన్నా కూడా చేస్తా. ఎందుకంటే నేను ఏదన్నా ఇయ్యను అంటే ఇంకా స్టార్ట్ చేస్తారు వెంటనే, నాన్న కావాలి, నాన్న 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 అని. ఇంకా ఆడపిల్లలు అంటే అంతే, నాన్నకే ఇష్టం. ఇంకా ఆయన వెళ్ళేది కూడా మా కోసమే కదా. ఇంకా పూరి అయితే చేసిన. ఇంకా ఈ వీడియో అయితే శ్రీరామనవమి రోజుది.
ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం, హారతి తీసుకొని వెళ్తాం. శ్రీరామ నవమి తర్వాతకి కుట్టు పాపకి స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది. ఇంకా అప్పటి వరకు హరీష్ ugadi తర్వాతకి వెళ్ళడం అయింది, రావడం కూడా అయింది. 3 డేస్ 4 డేస్ మధ్యలో హాలిడేస్ ఉన్నా కూడా మా దగ్గరికి అయితే వస్తాడు. ఎక్కువ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాడు, మీటింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే వెళ్తాడు. ఇంకా మీటింగ్ అయిపోయిందంటే మళ్ళీ ఇంటికి వస్తాడు. ఇంకా ఆ రోజు అయితే వచ్చిండు. ఇంకేమో మామయ్య వాళ్ళ కూతురు ఏమైతే ఇంకా అందరు వెళ్ళిళ్ళు, నా పని అయితే ఇంకా అప్పటి వరకు అవ్వలేదు. ఇంకా హరీష్ వచ్చిండు కదా, మెల్లగానే చేసుకొని ఇద్దరం కలిసి వెళ్దాం టెంపుల్కి అనుకొని ఇంకా నేను మెల్లగానే ఉన్నా. ఇంకా లాస్ట్కి అయితే ఈ తొట్టి గ్యాంగ్తో వెళ్తున్నా నేను. ఇంకా వాళ్ళేమో మా మామయ్య వాళ్ళ కూతురు ఫ్రెండ్స్. ఇంకా దేవుడి దగ్గర కొబ్బరికాయ గిన్నె కొట్టుకున్నాం. కొట్టి దేవుడికి కొన్ని అక్షింతలు వేసుకున్నాం. ఇంకా పంతుల దగ్గరనైతే దీవెనలు తీసుకుంటున్నాం మేమైతే. ఈయన మా ఊరయ్య గారు. మా కుట్టోడికి అయితే దేవుళ్ళైనా ఇలాంటి పనులు చేయడమైనా చాలా ఇష్టం, చెయ్యను అని అనదు. ఇంట్లో ఏమైనా అది తీసుకురా ఇది తీసుకురా అని అన్నా కూడా ఊరుకోదు. వాళ్ళ చెల్లెకు కాలు తాకినా కూడా తాకింది నాకు కాలు తాకింది అంటది. అదే పంతులు కాలు మొక్క అనగానే వెళ్ళి మొక్కుతుంది. పిల్లలకైతే కొన్ని నేర్పించాలి నా వరకైతే. ఇంకా మా ఊరి రాముడు. హరీష్ టెంపుల్లోకి రాలేదు, ఇంకా ఆయన ఖుషి పాపను ఎత్తుకొని ఉన్నాడు కొద్దిసేపు. ఇంకా నేను వేరే అమ్మాయికి ఇచ్చిన ఫోను, ఇంకా అమ్మాయికి సెట్టింగ్స్ ఏదో వేరే ఓపెన్ అయినట్టుంది, కొంచెం వీడియో ఎర్రర్ వచ్చింది.
మీ రిలేటివ్స్ కానీ మీ సరౌండింగ్స్లో మీ ఇంట్లో ఎల్డర్స్ ఉన్న ఎల్డర్ పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నా కూడా చూడండి, అకాడమిక్స్ ప్రకారంగా చూసుకుంటే 80.
ఇంకా పేరెంట్స్ మీటింగ్ అని చెప్పిన కదా, ఇంకా శ్రీరామనవమి అయితే అయిపోయింది. ఇంకా పేరెంట్స్ మీటింగ్కి కుట్టోడు స్కూల్కి అయితే వెళ్తున్నాం.
ప్లాన్ చేసుకోవాలి, ఎంత కిలోమీటర్లు ఉంది డిస్టెన్స్, ఎంత షేప్లో రీచ్ అవుతా నేను.
ఇంకా అక్కడైతే నాకు అది బోర్డ్ బాగా నచ్చింది, పేరెంట్స్ గురించి ఏదో చెప్పిళ్ళు. ఇంకా లీడ్ అనే వాళ్ళ కంపెనీ వీళ్ళ స్కూల్ని ఆ రోజు ఒక ప్రోగ్రామ్ పెట్టారు. ఇంకా పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు అక్కడ, భలే చేసిర్రు. ఇది కోర్టు సినిమాలో హరరే అన్న సాంగ్. ఆ వైట్ డ్రెస్ అమ్మాయి అయితే అసలు నిజంగా ఎంత బాగా చేసిందో. నేనైతే డ్యాన్స్ చేస్తున్నంతసేపు ఆ అమ్మాయినే చూసిన, ఇంకా పక్క అమ్మాయిలనే చూడలేదు.
ఇంకా ఈ లీడ్ అనే కంపెనీ అయితే సింగపూర్ వాళ్ళదంట. వీళ్ళ స్కూల్లో పెట్టారు మరి. ఆ ప్రోగ్రామ్ అయితే ఆ రోజు వాళ్ళే కండక్ట్ చేసిర్రు. ఇంకా పేరెంట్స్ మీటింగ్ ఉందని మాకు కాల్ చేస్తే మేమైతే వెళ్ళినాం. ఇంకా ఈ స్కూల్ వాళ్ళు అయితే లీడ్ కంపెనీతో అయితే టైఅప్ అయ్యిర్రు. Thank you for watching my videos.